తత్వజ్ఞాన ఉపదేశంలో మనం ఏం చెప్పుకున్నాం పోయిన కాన్వర్సేషన్లో? తత్వజ్ఞాన ఉపదేశంలో మనకి ఆ మహాత్ముడు ఏం చెప్పాడయ్యా అంటే, ఏవి మనకి జీవితంలో దక్కుతున్నా, ఏవి మనకి కోల్పోతున్నా మన అంతరంగం మాత్రం ఒక సమస్థితిలో ఉండాలి అని చెప్పారు కదా. ఈరోజు తత్వజ్ఞాన ఉపదేశంలో మరి అటువంటి సమస్థితిలో ఉండాలి అంటే నేనేం చెయ్యాలి? అటువంటి సమస్థితిలో ఉండాలి అంటే నేనేం చెయ్యాలి అంటే ఒక్క మాట చెప్తున్నారు అయ్యా, తత్వజ్ఞాన ఉపదేశంలో నువ్వు అటువంటి సమస్థితిని పొందాలి అంటే ముందు దేహం మీద అభిమానం ఉండకూడదు. ఈ దేహమే నేను, నేను ఈ అన్నమయ కోశాన్ని మాత్రమే ఏదో నా పొట్ట నింపుకోవడానికి, నా జేబు నింపుకోవడానికి కోసమే జీవితం ఉంది, ఈ భావనలు ఏర్పరచుకోకూడదు. నెంబర్ 1. ఆ సమస్థితిని పొందాలి అంటే ఎట్లా అనే దానికి చెప్తున్నాడు అనమాట. నెంబర్ 1, ఆ సమస్థితిని పొందాలి అంటే నీలో నేను దేహం మీద అభిమానం ఉండకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, అహంతో కూడిన భావన ఉండకూడదు. ఈ భావనలు నీకు పోవాలి అంటే ఏంటంటే నీకు మనసులో నీ స్వరూపం ఏంటో తెలియాలి. అటువంటి సమస్థితిని పొందాలి అంటే నెంబర్ 1 దేహాభిమానం పోవాలి, నెంబర్ 2 అహాన్ని వదులుకుంటే నువ్వు ఆ సమస్థితిని పొందుతావు. ఈ రెండు తెలియాలి అంటే అసలు నీ స్వరూపం ఏంటో నీకు తెలియాలి. ఏంటి నీ స్వరూపం అంటే నీ వాస్తవ స్వరూపం తెలిస్తే అప్పుడు దేహం మీద అభిమానము పోయిద్ది, అహం యొక్క భావనలు పోతాయి అనే ఉద్దేశంతో ఈరోజు తత్వజ్ఞాన ఉపదేశంలో మనం మన దేహము, మనసు, ఇంద్రియాల వల్ల మనం విడిగా కనపడతాం. ఇలా వాస్తవానికి చూస్తే ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్గానే ఉంటాయి. అంటే ఈ విశ్వంలో ఉన్న సమస్త జీవరాశులు కూడా ఇంటర్ కనెక్టెడ్గా ఒక చైతన్యంగా ఉంటాయి. మనకి తెలియక నేను వేరు, ఇతరులు వేరు అన్న భావంలో ఉన్నాం. కానీ నువ్వు ఈ విశ్వ చైతన్య బ్రహ్మస్వరూపానివే, ఈ విశ్వంలో ఒక అంశమే. అంటే ఈ విశ్వం ఒక సముద్రం అనుకుంటే నువ్వు ఒక అలలాంటి వాడివి. ఈ విశ్వం ఒక అగ్ని అనుకుంటే నువ్వు ఒక నిప్పు కణం లాంటి వాడివి. ఈ విశ్వం ఒక నృత్యం అనుకుంటే నువ్వు ఒక భంగిమ లాంటి వాడివి. సముద్రము వల్ల వేరు కాదు, అగ్ని అగ్నికణము వేరు కాదు, నృత్యము భంగిమ వేరు కాదు. ఈ భావన ఏర్పరచుకుంటే ఓ ఈ విశ్వంలో నేను ఒక భాగం అని నువ్వు తెలుసుకుంటావు. సముద్రంలో అలలు వచ్చినట్లుగా ఈ విశ్వ చైతన్యం నుంచే అన్ని జీవరాశులు ఏర్పడ్డాయి. అలాంటి భావనలో ఉంటే ఒక ఏకత్వము, సమత ఏర్పడతాయి నీకు. అంటే ఆ భావనలు ఏర్పడితేనే మనం ఒక సాక్షి స్వరూప స్థితిని పొందగలుగుతాం. అలాగే మనం తెలుసుకోవాల్సింది ఏంది అంటే, నేను ఒక సాక్షి స్వరూపాన్ని. ఆ సమస్థితిని పొందాలి అంటే రెండు వాక్యాలు చెప్పారు. ఏంటవి? ముందు దేహాభిమానం పోవాలి, అహంభావనలు పోవాలి. నేను అనేటువంటి దేహాభిమానము, అహంభావన పోవాలి అంటే నీ యొక్క స్వరూపం నీకు తెలియాలి. ఇక్కడ దాని గురించి చెప్తున్నారు, నువ్వు ఒక సాక్షి స్వరూపానివి, నేనొక సాక్షి స్వరూపాన్ని, నేను మనోదేహాల్ని చూచేవాడిని అన్న భావనతో ఉండాలి. నీ వాస్తవ స్వరూపం ఏంటి? మనో దేహాల్ని చూచేవాడిని. చూచే అంటే చూడబడేది ఎప్పుడూ కూడా చూచేవాడికి వేరుగా ఉంటుంది. అలా వేరుగా ఉంటేనే చూడగలుగుతాం. సూర్యుడు ఎందుకు గమనించగలుగుతున్నాడు అంటే భూమికి వేరుగా ఉండటం వల్ల భూమి మీద వ్యవహారాలన్నీ సూర్యుడు గమనించేవాడుగా ఉన్నాడు. అంటే గమనించేవాడు వేరుగా ఉంటేనే గమనించబడుతుంది, చూడబడేవాడు వేరుగా ఉంటేనే చూడబడటం జరుగుతుంది. ఈ దేహంతో తాదాత్మ్యత చెందకుండా ఈ మనోదేహాలు అనేవి కేవలం నాకు ఒక టూల్స్, ఒక ఉపకరణాలుగా మాత్రమే ఉన్నాయి. అంటే ఈ దేహంతో తాదాత్మ్యత చెందకుండా ఈ మనస్సు, ఈ దేహము అనేవి నాకు కేవలం ఒక ఉపకరణాలు మాత్రమే. నా జీవితం అంతా కూడా నేను సమస్థితిలో ఉండటానికి, సాక్షి స్వరూపంగా ఉండటానికి ఈ మనోదేహాలు ఉపయోగపడుతున్నాయి అంతే అనే భావనలో నువ్వు ఉండాలి మిత్రమా. ఎంత అద్భుతంగా చెబుతున్నారో చూడండి, దేహంతో తాదాత్మ్యత చెందకుండా ఉండాలి అనే కాన్వర్సేషన్ని తత్వజ్ఞాన ఉపదేశంలో. అందుకే నేను దేహాన్ని కాదు, నేను చైతన్య స్వరూపాన్ని. అంటే ఈ దేహంతో భావనలు వదిలివేయాలి. మనోదేహాలతో తాదాత్మ్యత చెందకుండా నేను వీటిని చూచేవాడిని. అంటే మనోదేహాలతో వ్యామోహం పొందకుండా నేను సాక్షిగా వీటిని చూచేవాడిని అన్నట్లుగా ఉండాలి. దేహానికి జరిగేవి జరుగుతూ ఉంటాయి. అధర్మం వస్తుందో ధర్మం వస్తుందో ఏది జరిగేది అది దేహానికి జరుగుతూ ఉంటాయి. మనం చేయగలిగినవి చేస్తూ ఉంటాం. అలాగే మనసులోనూ కొన్ని ఆలోచనలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ దేహంతో తాదాత్మ్యం చెందకూడదు అని ఈ శ్లోకంలో ముఖ్యంగా చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా మనం సమస్థితిని పొందలేకపోవడానికి ముఖ్య కారణం అహంకారము, నేను నాది అన్న భావన. అంటే మనం తత్వజ్ఞాన ఉపదేశంలో ఏ సమస్థితి అయితే పొందాలి అనుకుంటున్నామో ఆ సమస్థితిని పొందలేకుండా ఉండటానికి ముఖ్య కారణం రెండు: ఒకటి అహంకారము, రెండు మమకారం.
ఒకటి నేను, రెండు నాది. అవి మనకి చివరిదాకా ఉండిపోతాయి, చివరి క్షణం దాకా ఉండిపోతాయి. అందుకని ఆ సమస్థితి ఎవ్వరికీ రాదు, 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 చివరిదాకా ఉండిపోతాయి. నేను అనుకున్నానా ఆ సమస్థితి రాదు, నాది అనుకున్నావా ఆ సమస్థితి నీకు రాదిక. అందుకే నేను దేహం కాదు, నాకు దేహం లేదు అన్న భావన తెచ్చుకో అంటున్నారు మహాత్ములు ఇక్కడ. అందుకోసం 2-3 సార్లు బోధిస్తారు. అహంకారం, మమకారం, నేను నాది, నేను నాది, నేను నాది అనే ఆ రెండు భావనలు వదిలితేనే నీకు సమస్థితి. నేను నాది అనే రెండు భావాలు వదిలితేనే నీకు సాక్షి స్థితి. నేను నాది అనే భావనలు రెండు వదిలితేనే నీకు ఆత్మానుభూతి. అందుకని దేహం నాది అన్న భావన వదిలివేయి. భావాన్ని వదిలివేయడమే నేను చూచేవాడిని అన్నట్లు ఉండాలి. మరి ఇప్పుడు జిజ్ఞాసులు ప్రశ్నలు ఉన్నాయనుకోండి.